హాయ్ హలో అందరికీ. ఇది డజాల్ లిక్విడ్ అండి. మోడీ కేర్లో లాండ్రీ కేర్ అనే ఒక కేటగిరీలో వాష్కి సంబంధించిన లిక్విడ్స్, బట్టల సబ్బులు, సర్ఫ్ ప్యాకెట్లు ఉంటాయి. నేను అందులో డజాల్ తీసుకున్నాను. ఈ లిక్విడ్ బట్టలు ఎంత మురికినైనా తొలగిస్తుంది. మా చిన్నోడు క్రికెట్ ఆడేసి చాలా మురికి వేసుకొని వచ్చాడు. అసలు ఎంత మురికి అంటే మనం చేతితో ఉతికితే అస్సలు పోదండి. ఈ లిక్విడ్ ఒక ఫిఫ్ అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాటర్లో నానబెట్టామనుకోండి, తర్వాత వాష్ చేస్తే అసలు ఎంత ఎక్కడ కూడా ఎంత మురికి లేకుండా ఎంత క్లీన్ అవుతాయి అంటే అసలు నమ్మలేరండి. నేను చూ లిక్విడ్ అప్లై చేస్తున్నా చూడండి. తర్వాత నేను నానబెట్టి వాష్ చేశాక మీకు చూపిస్తాను. ఇంకొక ప్యాంటు కూడా అసలు ఎంత రెడ్గా అయిందో చూడండి అసలు. ఇదిగో రెండు చాలా మురికిగా చేసుకున్నాడు. ఇప్పుడు వాష్ చేశాక చూడండి, అసలు నమ్మొచ్చు అసలు ఎంత వా ఎంత కూడా ఎక్కడ ఒక మరక కూడా లేకుండా ఎంత బాగా క్లీన్ అయిపోతాయి అంటే అంత బాగా క్లీన్ అయిపోతాయి. మీకు కూడా నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Happy Ugadi.